Friends, welcome to Uma's kitchen one four three. నేను మీ ఉమా. ఈ రోజు అయితే మేము ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకుంటున్నాం. అందుకనేసి బగార్ రైస్ వండిన, చికెన్, ఆనియన్, నిమ్మకాయ, ఇంకా పెరుగు. ఈ గిన్నెకైతే కొలత. నైట్ టైంలో ఎక్కువ తినలేం కదా. మా హస్బెండ్ గారికి ఇది, నాకు. గారు అంటున్నాను, రెస్పెక్ట్ ఇస్తున్న డాడీకి. ఇది నాకు. కర్రీస్ ఇద్దరికి. ఇదిగోండి, ఇది నాకు, ఇది మా హస్బెండ్ గారికి. నైట్ టైంలో నేను పెరుగు తినను, మా ఆయనకి ఇది. ఇది ఆనియన్, ఇద్దరికి ఒక్కొక్కటి. నాకు కొన్ని, మా హస్బెండ్ గారికి కొన్ని. Finish.
Hello friends, Uma kitchen one four three. నేను మీ హరినాథ్. ఈరోజు మా మమ్మీ డాడీ అయితే ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకుంటున్నారు. ఎట్లయితే చూడండి, ఎవరు గెలుస్తారు.
ఓకే.
ఓకే, ఓకేనా?
ఓకే, కొంచెం కొంచెం వేసుకో కావాలంటే. ఒకటేసారి.
టూ రూల్స్ చెప్తున్నా. హలో హలో, డాడీ పెరిగించింది కాబట్టి తింటేది లేకపోతే లేదు, మమ్మీ కాబట్టి తింటేది లేకపోతే లేదు. ఈ రైస్ మొత్తం కంప్లీట్ చేయాలి.
అవును, తొందరగా.
డాడీ నువ్వు పెరుగు తిన తినాలి, తినకపోతే నువ్వు తిను. మమ్మీకి లేదు కాబట్టి తిన్నా తినకపోతే ఒకటే. తిన తినకపోయినా డాడీకి నిమ్మకాయ నిమ్మకాయ నేనే వండుతా లేకపోతే.
నువ్వు తినుకో హరిదు.
ఇంకా నిమ్మకాయ మొత్తం తినాలి. నిమ్మకాయలు పీసులు తిన పీసులు ఒక్కరు కూడా ఉండొద్దు, ఒక్కటి ఉంటే బిడ్డ ఒక్కడే ఉండాలి.
నేనే ఫస్ట్, మమ్మీ ఫస్ట్ విన్నర్.
అవును, కొంచెం తక్కువ వచ్చింది,
దగ్గర మధ్యలో అర్థం
అంత సీన్ లేదు,
నీకు కొంచెం తక్కువ వచ్చింది.
అంత వద్దు.
డాడీ నేను కూడా కొంచెం తక్కువ వచ్చింది.
ఎవరు సపోర్ట్ చేస్తారు
నువ్వు
మీరు?
నేనైతే ఎప్పుడు మమ్మీకే సపోర్ట్ చేస్తా. నేను డాడీకే సపోర్ట్ చేస్తా. చూద్దాం ఏముందో ఇప్పుడు.
చూద్దాం చూద్దాం. మా పిల్లలు అయితే ఆల్రెడీ తినేసిర్రు.
ఆకలి తట్టుకొని తినండి.
మమ్మీ ఉమా డాడీని మొత్తం తీసాను. బాగా డాడీ
డాడీ వచ్చేది, డాడీ బాటాలు. ఆహా, డాడీ వచ్చేసి అది డాడీకి ఛాలెంజ్. అమ్మ పనిష్మెంట్ ఏందో చెప్పలే. మళ్ళీ డాడీ ఓడిపోతే మళ్ళీ పనిష్మెంట్ చెప్పలే అంటాడు. పనిష్మెంట్ ఏంది?
చెప్పాలా?
మిర్చి.
ఏ మిర్చి అదా?
కారం.
అడ్డం పెట్టకు నాన్న, తీసేసి.
అది
మమ్మీ ఎవరైతే మిర్చి తినాలి. మిర్చి కారం ఉంటుంది. మా మిర్చి తినాలి ఏదైతే, ఓకేనా? చూసి ఎవరైతే అమ్మా, నువ్వు నువ్వు చేస్తావు అనుకో, డాడీ తినాలి. డాడీ డాడీ మొత్తం నేను అనుకో, నువ్వు మిర్చి తినాలి.
ఆహా, మిర్చి అయితే నిమ్మకాయ మళ్ళా.
లే, నిమ్మకాయ వద్దుడా అన్నా.
ఏంది పనిష్మెంట్ చెప్పు.
ఎవరి ఇష్టం.
మళ్ళీ అయినా అడగొచ్చు.
మనీ అయినా అడగచ్చు, నోరు పని దాడి.
ఎంత నలభై రూపాయలు.
చేపలత్త
సరే, మిర్చి ఎవరైతే వాళ్ళు మిర్చి తినాలి.
లక్షకి నిత్యం ఉంటుందా?
అంటే
లక్షకి నిత్యం ఉంటుందా?
నాకు తెలుసు, నాలుగు సున్నాలు ఉంటాయి.
లక్షకు నాలుగు సున్నాలు ఉంటాయా? మళ్ళీ పదివేలకి
పది వేలకు మూడు ఉంటాయి.
మూడా మూడే.
వేలు.
వాటర్ బాటిల్ తీసుకురా,
నేను అడ్వాన్స్ చదువుకోనక్క.
లేదు, వాటర్ బాటిల్ తీసుకున్నాము. Water bottle water
steel water bottle తీసుకురాకు నువ్వు పోయి.
ఉన్నాయా? ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి? రెండా?
నేను నేను అడ్వాన్స్ చేసుకుంటున్నా.
ఇంతకు ముందు మా ఆయన చికెన్ పలావ్ చేసి వీడియోలో కూడా నేనే విన్ అయినా.
బాల్వాకి బోతలు పోడు.
నేను
నా బాటలు పట్టి నన్ను బాటలు పట్టు. కానీ నువ్వు నువ్వు పెరుగు వస్తున్నావా?
అడగటం
నేను
ఎందుకు చేస్తున్నావు? మొక్కలు ఎందుకు చేస్తున్నావు?
కొంచెమే ఉంది. ఒక్క కళ్ళ లాస్ట్ చికెన్.
డాడీ పెద్ద
నాకు అయిపోతలేనన్నా.
డాడీ పెద్ద పెద్ద ముక్కు పెట్టుకో. పెట్టుకోడానికి ఏదో ఉంటుంది, పడిపోతాయి.
ఆ షీటింగ్
నేను
మా అమ్మ డాడీ
ఏం లేదమ్మా చూడు.
ముక్కే ముక్కే.
మమ్మీ వాళ్ళ మమ్మీ వాళ్ళు మేము తింటున్నాం.
లేదమ్మా ఇవ్వన్నారు
నా దీని వరకు
మళ్ళీ ఒక ముద్దది ఉంది, అది ఉంది అంటాడు.
ఇంకా ఇంకా లాస్ట్ ముద్ద ఒక ముద్ద.
అతను
అయిపోయింది అయిపోయింది. నాదే ఫస్ట్,
చూడు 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 అమ్మ చూడు అమ్మ చూడు.
నాదే ఫస్ట్. ఇప్పుడు ఫుడ్ ఛాలెంజ్ చేస్తే నేను గెలిచిన, అది ఓడిపోయింది.
మా ఆయన అయితే నేను కావాలనే ఓడిపోయినా, కావాలనే.
నేను చెప్పినా బాగా చెప్తావు.
సరే చెప్పు చెప్పు, పనిష్మెంట్ ఏమి ఇస్తారో చూద్దాం.
మధ్యలో ఇప్పుడు
నువ్వురా.
ఆమె సిద్ధంగా ఫీల్ అయితే
ఎవరు ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు ఓడిపోయింది కాబట్టి నేను పనిష్మెంట్ ఇస్తా.
చెప్పు.
ఇప్పుడే ఫుడ్ తిన్నాం.
కడుపు నిండా.
పచ్చి గుడ్డు తాగాలి నువ్వు.
ఏ చీ
పచ్చి గుడ్డు తాగాలి. మళ్ళా ఇంకొకటి, మళ్ళీ ఎప్పుడైనా నేను ఓడిపోయినా మళ్ళీ
ఇయ్యొచ్చు, ఏ కాదు.
చెప్పేది నువ్వు మళ్ళా నువ్వే రిపీట్ చేయొద్దు. రిపీట్ చేసినావు అంటే నేను చేయను. అది కొత్త తాట్లు పెట్టుకోవాలి. నా కాదంటే పోరా గుడ్డు చెప్పరా.
ఏ ఎవరన్నా గుడ్డు తాగుతారా అబ్బా, మరి కొంచెమన్నా కొంచెమన్నా సెన్స్ పెట్టి ఆలోచించుకుండు.
డాడీ
ఏ కొంచెం కూడా లేదు, ఎవరన్నా తాగుతారా?
నేను చెప్తుంటే
వేరే చెప్పు, ఇంకా వేరేది ఏమన్నా. ఏ పో వద్దు, పగిలిపోతుంది. ఏ పో మీదొకటి ఏమొద్దు. ఏ ఎవరన్నా తాగుతారా? నేను మరి చేస్తున్నావు. విడిపోయి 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 దోశ.
వద్దా గుడ్డు వద్దా?
ఆహా, అసలు ఎవ్వరు తాగరు కూడా గుడ్డు పచ్చిది.
ఏ తాగుతలే నువ్వు తెలుగు ఎక్స్పెరిమెంట్ తాగుతలేరా?
నువ్వు తాగు,
తాగుతా.
నువ్వు తాగేది ఏమన్నా చెప్పు. నేను ఇప్పుడే తిన్నా, నాకు అసలు స్మెల్ కూడా పడదు అట్లా.
పోరా ఫ్రిడ్జ్ లో పెట్టుకో.
ఏమి కావాలి మా ఏం కావాలి?
థింక్ బిగ్ రే, థింక్ బిగ్.
బిగ్గు అని చెప్పినా నేను, అందుకే తింకు బిగ్గు రే అన్నా.
ఏ ఏ అది లోపల పెట్టుకో, సరిపోతుంది. లోపల పెట్టుకో, ఏం కాదు పెట్టా.
డాడీ
థింక్ బిగ్ రే, థింక్ బిగ్ అన్నావు కదా, బిగ్ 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 చేస్తున్నా చెప్పవు. అది మా టాస్క్ ఇస్తా అంటే మరి అట్లా చెప్తే మరి
గుడ్డు ఎవ్వరు తాగరు.
ఎందుకు తాగారు? తాగుతారు, బలం కాదు.
ఆ ఉండని చెప్తా, నీ పని తల్లి.
చాలే సరే. సర్లే, ఇంకా అంతమనం బాధపడుతున్నావు కదా. సరే, నాకు ఎప్పుడైనా నాకు డ్యాన్స్ ప్రోగ్రామ్ పెట్టినా నీకు డ్యాన్స్ చేపిస్తాను, సరిపోతుంది కదా. ఆడు పాట పాడతాడు, నువ్వు డ్యాన్స్ చెయ్యి.
నాకెందుకు మొత్తం రివెంజ్ ఛాలెంజ్?
నువ్వు ఎవరు పాట పాడతాడు, మంచిగా ఉందా పాట? ముత్యాల చెమ్మ చెక్క అన్నాడు కదా పాట పాడతాడు. ఆడు గుడ్డు మన గుడ్డు అనుకుంది మరి.
నీకుంది, నేను నెక్స్ట్ సారి చూడు నీకు ఏం చేస్తానో నేను చూద్దు.
సరే పాడు, అడుగు పాడతాడు, అడుగు పాడు.
నువ్వు చేసి చూపి, నేను అట్లే చేస్తాను అరుద్దు.
సరే.
సరే.
అట్లా కింద కూడా కనిపించలేదు.
ఆ
సరే,
చెయ్యి చేసి చూపి, నేను చేస్తా అట్నే యాక్టివ్ గా.
చూడు ఇస్తానే చూడు.
నువ్వు చిన్న చిన్న స్టెప్పులు చేయాలి నాకు అంతే. నువ్వు పాట పాడి నేను చేసుకుంటా.
అమ్మ చూడు ఇట్లా.
ఏ వాడు పాట పాడమని బా.
ఆడ పాట పాడతాడు, సరిగ్గా పాట పాడతాడు.
ఏ పాటరా? ముత్యాల
నీకు రాదా కొద్దిగా? పాట పాడు ఇప్పుడు, పాట పాడరా,
ఏ ముత్యాల చెమ్మ చెక్క అంటే నేను ముత్యాల చెమ్మ ముత్యాల చెమ్మ చెక్క రత్నాల చెమ్మ చెక్క.
పాడరా. ముత్యాల చెమ్మ చెక్క వచ్చేది ఆడుకుందమ్మా ఆడుకుందమ్మా అల్లకల్ల అల్లకల్ల చీరకల్ల. సరే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.
Comment చేయండి. Thanks for watching. Bye.